హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు వైజాగ్లోని convent junction దగ్గర ఉన్న యెర్నిమాంబ గుడికి అయితే వచ్చామండి. ఈ గుడి విశేషాలన్నీ మీకు చూపిస్తాను మీకు. ఇక్కడ అమ్మవారు మనకి గుర్రం మీద దర్శనమిస్తారండి. ఇగో చూడండి, మనకి convent junction ఉంటుంది కదా, అక్కడ నుంచి రైట్ సైడ్కి ఇలా ముందుకు వెళ్తే అమ్మవారి గుడి కనిపిస్తుందండి. ఇగోండి, లెఫ్ట్ సైడ్ అయితే మనకి సెయింట్ జోసెఫ్ కాన్వెంట్ స్కూల్ అన్నీ ఉంటాయండి. అక్కడ దాని ఆపోజిట్లో రోడ్లో ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇగో చూడండి, ఇక్కడ సంతానం కోసం మొక్కుకుంటారండి. ఇక్కడ తలనీలాలు అవి సమర్పిస్తారన్నమాట. ఇగోండి, గుడి దగ్గరలోకి అయితే వచ్చేసాము. మేము ఆదివారం వచ్చామండి. ఆదివారం చాలా రష్గా ఉంటుందండి. మంగళవారం, ఆదివారం, శుక్రవారం ఇలా ఈ మూడు రోజులు అయితే చాలా ఎక్కువ రష్ ఉంటుంది. మిగతా రోజుల్లో కూడా ఉంటారు, కానీ ఈ ఆదివారం మాత్రం ఇంకా చాలా ఎక్కువ రష్ ఉంటుంది అన్నమాట. చూడండి, మేము ఎనిమిది గంటలకు వచ్చామండి. అప్పటికే చాలా మంది పండగలు అయితే చేసేస్తున్నారు అన్నమాట. ఇగోండి చూడు, పండగ చేసిన వాళ్ళందరూ ఇలాగా అమ్మవారి చుట్టూ ఇలా ప్రదక్షిణలు తిరుగుతారన్నమాట. మేము వచ్చేసరికి చాలా జనాలు ఉన్నారండి. ఇగోండి, ఈ లైన్లు చూసారా, చాలా లైన్లు ఉంటాయన్నమాట. బయటకే వచ్చేసి ఉంటాయి లైన్లన్నీ. నెమ్మదిగా అమ్మవారిని దర్శించుకోవడానికి మనం లైన్లో నిల్చొని వెళ్తూ ఉండాలన్నమాట. ఏంటంటే పిల్లలకి పెళ్ళిళ్ళు జరగాలి జరిగితే అమ్మవారికి పండగ చేస్తామని మొక్కుకుంటారండి. ఇంకా సంతానం లేని వాళ్ళు కూడా మొక్కుకుంటారన్నమాట. సంతానం కలిగితే మేము అమ్మ నీకు పండగ చేస్తాము అని మొక్కుకుంటూ ఉంటారండి. నెక్స్ట్ సంతానం కలిగిన తర్వాత వచ్చి మొక్కు తీర్చుకుంటూ ఉంటారన్నమాట. ఈ సంతానం విషయంలో మాత్రం అమ్మవారిని చాలా బాగా నమ్ముతారండి. వైజాగ్ వాస్తవ్యులందరికీ ఈ విషయం బాగా తెలిసి ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళ నుంచి కూడా వచ్చారండి చాలామంది. శ్రీకాకుళం నుంచి, పార్వతీపురం నుంచి, అలాగే చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా చాలామంది వచ్చారన్నమాట. అమ్మ మీద మాకు చాలా నమ్మకం అమ్మ అని చెప్పారు. ఇగోండి, ఇలాగా ఇలా ఉంటుందన్నమాట. ఆదివారం అయితే మాత్రం చాలా చాలా రష్గా ఉంటుందండి. అందుకని కొంచెం ఎర్లీగా వచ్చేసేయాలి. తెల్లవారుజామున ఐదు గంటల నుంచే మొదలవుతాయండి పూజలు అయ్యి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇగోండి, మనకైతే ఇలాగ ఉచిత దర్శనం ఉంది. ఇంకా పది రూపాయల టికెట్ ఉంది, యాభై రూపాయల టికెట్ ఉంది. లేదు ఇంకా త్వరగా అవ్వాలి అనుకుంటే టూ హండ్రెడ్ రూపీస్ అండి, రెండు వందల రూపాయల టికెట్ కూడా ఉందన్నమాట. ఇగోండి, ఇలా లైన్లో నిల్చొని అమ్మవారికి బిందెతో నీళ్ళు, అరటిగెల అవన్నీ తీసుకొని అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారన్నమాట లోపలికి. ఇంతవరకే తీసామండి, లోపలైతే వీడియో తీయకూడదు కదా. ఇగోండి, క్యూ లైన్లు అంతా మనకి ఇలాగ చలువ పందిర్లు అవి వేసి ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ ఉయ్యాలు ఉంది చూసారా. ఇక్కడ పిల్లలు పుట్టిన తర్వాత వన్ ఇయర్ లోపు పిల్లల్ని తీసుకొచ్చి ఆ ఉయ్యాలలో వేసి అమ్మ దగ్గర మొక్కు తీర్చుకుంటారండి. ఇదిగోండి, గుడి వెనకతల ఇలాగా ఒక చెట్టు ఉంటుంది అన్నమాట. చూడండి, ఇంకొక పండగ వెళ్తుంది. ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకరు ఒక పండగ తర్వాత ఒకరు వెళ్తూనే ఉంటారండి. చూడండి, ఆ మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా ఇలా మొక్కుకుంటారండి. మొక్కుకొని వాళ్ళు మొక్కులు తీరిన తర్వాత ఇలాగ మనకి గుడి చుట్టూ ఇలాగ తిరుగుతూ ఉంటారన్నమాట.
చాలా దూర దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారండి. శ్రీకాకుళం నుంచి, ఇంకా ఇటు సైడ్ అనకాపల్లి వైపు నుంచి, పార్వతీపురం నుంచి, అలాగా చాలా చుట్టుపక్కల జనాలందరూ చాలా దూరాల దూరం నుంచి వచ్చారండి. ఒక్కొక్కరు వేరే వేరే ప్రాంతం నుంచి వచ్చామని చెప్తే చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ఇలా సంతానం కోసం మొక్కుకున్నారంటండి. ముఖ్యంగా ఎక్కువ మంది సంతానం కోసం మొక్కుకొని వచ్చిన వాళ్ళే ఉన్నారండి. ఇగో చూడండి, ఈ జంట చూసారా, పాప పుట్టిన తర్వాత ఇలాగా మొక్కు తీర్చుకోవడానికి ఇలా ప్రదక్షిణలు చేస్తున్నారన్నమాట. నెక్స్ట్ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత గుడి బయటకు వచ్చిన తర్వాత గుడి వెనక చెట్టు ఉందండి. ఆ చెట్టు దగ్గర ఇలాగా ఈ ప్లేస్లో అందరూ ఉపారాలు పెడతారన్నమాట. అంటే మనం అన్నము, పెసరపప్పు అవన్నీ వండుకొని వచ్చి ఇక్కడ మొక్కులు ఉపారం పెడతారు అమ్మవారికి. ఇగోండి ఇలాగా మనం ముందే అక్కడ వండి ఇంటి దగ్గరే వండి తీసుకొచ్చేసుకోవచ్చండి ఈ ఉపారాలు పెట్టేవి అన్నీను. ఇగోండి ఇలా అన్నం పెట్టి దాని మీద పెసరపప్పు వేసి అట్టు ఒకటి పెడతారండి, అట్టు కూడా వేసి పెడతారన్నమాట. నెక్స్ట్ వడపప్పు చలివిడి కూడా పెడతారండి. అవి కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. తర్వాత ఏంటంటే దీపాలు పెడతారండి. పెద్ద ప్రమిద పెట్టి దీపం వెలగడానికని ఎక్కువ ఆయిల్ వేసి పెద్ద పెద్ద దీపాలు పెట్టి ఉంచుతారన్నమాట. ఈ విధంగా అమ్మవారికి ఉపారాలు అయితే చెల్లిస్తారండి. నెక్స్ట్ ఇంకా కోళ్ళు మొక్కిన వాళ్ళు, మేకలు మొక్కిన వాళ్ళు అవి కూడా ఇక్కడ చేస్తూ ఉంటారండి. అవైతే నేనైతే వీడియో తీయలేదు, ఆ కార్యక్రమాలు కూడా అవుతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత తలనీలాలు కూడా ఇక్కడ సమర్పిస్తారండి. తలనీలాలు చూసారా, ఆ వెనక టెంట్ కనిపిస్తుంది కదండి లెఫ్ట్ సైడ్, అక్కడ తలనీలాలు సమర్పిస్తారన్నమాట. ఇగోండి వీళ్ళందరూ ఇలాగ పండగ జరుపుకుంటూ ఉంటారండి, జరుపుకోవడానికి వచ్చారండి. ఇంకా ఉద్యోగం కోసము, ఇంకా ఆరోగ్యం కోసం కూడానండి. చిన్నపిల్లలకి జ్వరాలు రావడం అలా ఎక్కువ అవుతూ ఉంటాయి కదండి. అటువంటప్పుడు కూడా అమ్మవారిని వచ్చి దర్శించుకొని అమ్మవారి కుంకుమ బొట్టు పెట్టుకుంటే పిల్లలకి అంత మంచి జరుగుతుందని చాలా మందికి విశ్వాసం అండి. ఇక్కడ అది బాగా నమ్మకంగా ఉంటుంది అన్నమాట. పిల్లల విషయంలో మాత్రం ఈ ఎర్నిమాంబని మాత్రం చాలా బాగా నమ్ముతారు. ఇగోండి మా పూజ అయితే అయిపోయింది. అమ్మవారిని దర్శించుకొని మేము కూడా ఇక్కడ ఉపారాలు అయ్యి చెల్లించేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఎంత తొందరగా వస్తే మన పూజ అంత తొందరగా అవుతుందండి, లేకపోతే రష్ ఎక్కువైపోతుంది, జనాలు ఎక్కువైపోతారు. ముఖ్యంగా సండేస్ మాత్రం కొంచెం త్వరగా వెళ్ళిపోవడానికే చూడాలండి. సిక్స్ ఓ క్లాక్కి అలా వెళ్ళిపోగలిగితే మాత్రం మనకి పండగ బ్రహ్మాండంగా జరుగుతుందండి. లేకపోతే కొంచెం టైం లేట్ అవుతున్న కొద్దీ మనకి లేట్ అయిపోతుంది అన్నమాట, జనాలు ఎక్కువైపోతారు. ఈరోజు ఏంటంటే మా అక్క వాళ్ళ కోడలు మధు ఉంది కదండి, నా వీడియోస్ చూసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. తను వాళ్ళ మధు వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇలాగ పండగ చేస్తామని మొక్కుకున్నారంటండి. అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత పండగ చేస్తామని మొక్కుకున్నారన్నమాట. ఇగోండి తినే శారదా వదిన మా అక్క తను శారదా వదిన వాళ్ళు పండగ జరుపుతున్నారన్నమాట. అందుకని మేమందరం ఇక్కడికి వచ్చామండి. మాకైతే ఇక్కడ కార్యక్రమాలన్నీ కంప్లీట్ అయిపోయాయి. పండగ చేయాల్సినవన్నీ ఉపారాలు చెల్లించడం అవన్నీ అయిపోయావండి. నెక్స్ట్ అయితే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము.
త్వరలో మనకి దసరా రాబోతుంది కదండి. దసరా ఉత్సవాలు ఇక్కడ చాలా బాగా జరుగుతాయంట. ఏంటంటే నవరాత్రి ఉత్సవాలు బాగా జరుపుతాయంట. అమ్మవారిని రోజుకొక అవతారంలో రెడీ చేసి పెడతారంటండి. చూడడానికి చాలా బాగుంటాయంట. వైజాగ్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అవకాశం ఉంటే ఒకసారి అమ్మని దర్శించుకోండి. చాలా మహిమగల తల్లండి, బాగా నమ్ముతారన్నమాట. వైజాగ్లో వాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుంది. చాలామంది ఇక్కడే భోజనాలు అయ్యి చేస్తారండి. ఇక్కడే మొక్కులన్నీ చెల్లించేసుకొని చుట్టాలందరికీ చెప్పుకొని ఇగోండి ఇలా టెంట్లు వేసుకొని ఇక్కడే వంట కార్యక్రమాలు అవి జరిపించి భోజనాలు అవి జరుగుతాయి. అలా రెంట్కి ఇస్తారండి సామాన్లు, మనకి చైర్స్ అని, టెంట్లు అని, ఇంకా వండుకోవడానికి పాత్రలు అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయండి. అన్నీ మనకి రెంట్కి ఇస్తారన్నమాట. చక్కగా మనం పండగ జరిపించుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంటికి వెళ్ళి కూడా చేసుకోవచ్చు అండి. ఈరోజైతే మేము శారదా వదిన వాళ్ళు ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నామట. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము పూజ అయిపోయిన తర్వాత. ఏంటంటే మనకి ఇలాంటి పండగలని, పూజలని, వ్రతాలని ఇవన్నీ ఏంటంటే మనం మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మన రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ కలవడానికి ఒక అకేషన్గా పెట్టారండి. ఎందుకంటే ఎప్పుడు బిజీ బిజీగా బిజీ లైఫ్లో ఉన్న వాళ్ళు అందరూ ఒక్కసారి కలుస్తాము, అందరు కష్ట సుఖాలు మాట్లాడుకుంటాము అనే ఉద్దేశంతో వచ్చినవేనండి ఇవన్నీ.
డెబ్బై ఏడు, ఇరవై ఎనిమిది.
ఇదిగోండి భోజన కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత అందరం కలిసి కాసేపు చిన్నపిల్లలం అయిపోయామండి, హౌసీ ఆడుకున్నామన్నమాట. ఏంటంటే ఇలాంటి టైంలో అందరం కలిసినప్పుడే కదండి సరదాగా సంతోషంగా ఉంటుంది. చూడండి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. పెద్దవాళ్ళకు కూడా ఇదొక మంచి అవకాశం కదా అందరితో కలిసి కూర్చోవడానికి, అందరం సరదాగా ఎంజాయ్ చేయడానికి ఇలాంటి పండగలైనా పూజలైనా పెట్టారని నాకు అనిపిస్తుందండి. మీరేమంటారు? ఇగో చూడండి, ఏదంటే అందరూ ఒక చోటు చేరితే, ఎప్పుడు మనం అందరూ ఒక చోటు చేరితే అప్పుడే పండగ అనిపిస్తుందండి నాకైతే. ఉన్నంతకాలం సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలన్నది అయితే నా పాలసీ అండి. మీకేమనిపిస్తుంది? ఇదండి ఈరోజైతే మా యెర్నిమాంబ పండగ విశేషాలు అయితే ఈ విధంగా జరుగుతూ జరిగాయి అన్నమాట. శారదా వదినాల పండగని మేము ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం అందరమును. ఇగోండి పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. పిల్లలు కాదు పెద్దవాళ్ళు కూడానండి, చాలా బాగా ఎంజాయ్ చేశాము అందరమును. యెర్నిమాంబ ఆశీస్సులు మనందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో అందులో మనం ఉండాలి. అందరూ బాగుంటేనే కదండి మనం బాగుంటాము. Thank you for watching.